సో నేను వస్తున్నా, రాబోతున్నా అని దేవుడు అంటుంటే కొంతమంది ఎగతాళిగా, వెక్కిరింపుగా, ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి చెప్తున్నారు దేవుడు వస్తాడు వస్తాడు అని, ఇప్పటిదాకా రాలేదేమ్మా అని నన్ను ఎంతోమంది అడిగారు ఈ మాట. సో దేవుడు వాళ్ళకు చెప్తున్నాడు ఏమని, కొందరు ఆలస్యమని అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు, కానీ వారు అనుకుంటున్నట్టుగా నేను ఆలస్యం చేయట్లా. నేను ఎవరి కోసం ఆలస్యం చేస్తున్నా? మీకోసం ఆలస్యం చేస్తున్నా. ఎందుకు? మీరు మారు మనసు పొందలేదు కాబట్టి ఆలస్యం చేస్తున్నా. ఎందుకు మీరు మారు మనసు పొందకపోతే ఏమైంది? ఇప్పుడు సపోజ్ దేవుడు వచ్చేసాడు ఎగ్జాంపుల్గా. దేవుడు వచ్చేస్తే పరలోకానికి ఎవరెవరు వెళ్తారు? హంతకుడు వెళ్తాడా? దొంగిలించినోడు వెళ్తాడా? అబద్ధాలు చెప్పేవాడు వెళ్తాడా? మరి ప్రపంచంలో ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు? నీతిమంతులు ఉన్నారా?